ఈరోజు అంశం తూర్పు రైల్వే స్టేషన్ నుండి హుక్కుంపేట వెళ్లే రోడ్డు గురించి గతంలో అనేక మార్లు వార్తలు నిత్యం ప్రసారం చేశాం. దానికి స్పందించిన అధికారులు ప్రస్తుతానికి ఎక్కడా గోతులు లేకుండా దాన్ని పూర్తి చేయడమే కాకుండా శాశ్వతంగా రోడ్డు వేయడానికి కూడా ఏర్పాట్లు చేశారు. మరో 2 రోజుల్లో ఈ రోడ్డు ప్రారంభం కానుందని అధికారులు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజల యొక్క కష్టాలను గుర్తించి రోడ్డు శాంక్షన్ చేయించిన అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మరో 2 రోజుల్లో ఈ రోడ్డు ప్రారంభం అవడంతో హుక్కుంపేట, బాలాజీపేట ఈ ప్రాంతంలో తిరిగే వారి కష్టాలు సుమారుగా గట్టెక్కినట్టేనని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా చొరవ చూపిన అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది గోతులను పూడ్చిన తర్వాత ఇంత హ్యాపీగా జర్నీ చేయగలుగుతున్నాం. దీనికి సహకరించిన ప్రతి అధికారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో 2 రోజుల్లో ఇది కాస్త పూర్తిస్థాయి రోడ్డుగా వేయబోతున్నారు. అందుకు కూడా ముందుగానే వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది VSB TV. VSB TV వారి వార్తలకు స్పందించిన అధికారులకు, నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజల యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు మీ ముందుంచడం మా కర్తవ్యం. వాటిని త్వరితగతిన పూర్తి చేయడం మీ కర్తవ్యంగా భావించాలని మా మనవి. మీ VSB TV.